ఆ పిల్లోడు ఏమంటా ఉండంటే, దయచేసి మీరు చనిపోవద్దు. 6 ఏళ్ల పిల్లోడు ఎంత ముద్దుగా ఉన్నాడు, మంచిగా బ్యాగ్ వేసుకొని ఇట్లా ఉండి చచ్చిపోవద్దన్న, ఎందుకు చచ్చిపోవాలి, మళ్ళీ సప్లీ రాసుకోవచ్చు కదా అన్న, ఇంట్లో అమ్మ నాన్న బాధపడరా అన్న, అట్లా చచ్చిపోతే అని చెప్పేసి ఎంత ముద్దుగా చెప్తా ఉన్నాడు. మీరు అందరూ కూడా, నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి పిల్లలకు, విద్యార్థులందరికీ కూడా 10వ తరగతి వాళ్ళకు కానీ ఇంటర్ వాళ్ళకి కానీ ఎవరైనా కూడా మీ అందరికీ ఏం చెప్తా ఉన్నా అంటే, రిజల్ట్ ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, రిజల్ట్ ఏదైనా సరే ఆ ఒక్క పేపరు, ఆ పేపర్లో వచ్చే క్వశ్చన్ మార్క్స్ అనేవి నీ లైఫ్ని ఎన్నడూ కూడా డిసైడ్ చేయవు. అవి నీకు కేవలం ఒక వే, ఒక దారి మాత్రమే. ఒకవేళ నువ్వు 10th క్లాస్లో పాస్ అయ్యి నువ్వు సక్సెస్ అయితే, నీకు మంచి మార్కులు వస్తే నువ్వు ఇంటర్ చేస్తావు, డిగ్రీ చేస్తావు, కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాల్గొంటావు, నువ్వు ఐఏఎస్ అవుతావు, ఐపీఎస్ అవుతావు. If in case you will be fail, ఒకవేళ నువ్వు ఫెయిల్ అయితే నువ్వు ఇంకో మార్గాన్ని ఎంచుకో. చాలా అంటే వాస్తవం చెప్పాలంటే, అంటే నేను కించపరచట్లేదు కానీ చెప్తా ఉన్నా వాస్తవం. అంటే ఎక్కడ సాఫ్ట్వేర్ వాళ్ళని డౌన్ చేయట్లేదు, ఇది వాళ్ళ ఆవేదనే. వాళ్ళందరూ కూడా వాళ్ళ సాఫ్ట్వేర్ కంపెనీ బయట ఒక టీ కొట్టు ఉంటుంది. చాలామంది వాళ్ళు నిజంగా ఇది లైవ్లో చూసిన వాళ్ళు పైన నుంచి జాబ్ చేస్తారు, వస్తారు, టీ బ్రేక్లో వస్తారు, కిందకి వచ్చి చాయ్ కొట్టు ఆయన దగ్గర పోయి 10 మంది పోయి ఛాయ్ తాగుతారు. ఆ సాఫ్ట్వేర్ ఆయన జీతం ఎంతనయ్యా అంటే ఆయనకు ఒక 25, 20-25 వేలు ఉంటుంది. వీళ్ళు 10-20 మంది పోయి అడుగుతారు ఉట్టిగానే మాట. ఇది నేను చాలా వీడియోలలో చూసినా, లైవ్లో కూడా చూసినా, నేను కూడా కొందరిని అడిగే ప్రయత్నం చేసిన. ఆయన ఏమంటాడంటే, ఖర్చులు అన్నీ పోను, నా కింద ఒక అసిస్టెంట్ ఉంటాడన్న, ఆయనకు కూడా అన్నీ పోను, ఒక 35 నుంచి 45 వేలు మిలుగుతాయన్న అంటాడు. ఈ సాఫ్ట్వేర్ చదువుకున్న కష్టపడి ఇంటర్వ్యూలు ఇచ్చి ఎగ్జాములు రాసి స్టెప్ బై స్టెప్ అట్లా 3-4 స్టెప్పులు వాళ్ళు ముందుకు వెళ్ళిన తర్వాత జాబ్ పొంది వాళ్ళు తయారయ్యి సిస్టంలో కూడా కూర్చొని ఆ కళ్ళకు సైట్ వచ్చి ఇట్లా అద్దాలు పెట్టుకొని ఇక కొట్టి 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 ఇంత చేసేవాడికంటే కూడా అట్లా ఒక 10th 9th inter fail అయిన వాళ్ళు ఛాయ కొట్టులు పెట్టుకొని కూడా వాళ్ళకంటే 10-20 వేలు ఎక్కువ సంపాదించే వాళ్ళు ఉన్నారు. అంటే నువ్వు బ్రతకాలే బాగా అనుకుంటే, ఇజ్జతి పడకుండా నువ్వు చేసుకుంటే జీవితంలో నువ్వు అట్లా ఒక ఛాయ కొట్టు పెట్టి దాన్ని ఒక ఫ్రాంచైజ్ చేయొచ్చు, నువ్వు ఒక కెఫే చేయొచ్చు, దాన్ని విస్తీర్ణం చేయొచ్చు, నువ్వు ఫ్రాంచైజీలు ఇవ్వచ్చు రీజనబుల్ ప్రైస్లా. అది ఒక ట్రెండ్ నడుస్తుంది వ్యవస్థలా. అట్లా ఒక ఛాయ కొట్టే కాదు, నువ్వు తలుచుకుంటే ఎన్నో చేయొచ్చు. నీకు చదువు అబ్బలేదు, నువ్వు చదువులో ఫెయిల్ అయినావంటే నీది అది కాదు అని దాని అర్థం. ఆ చదువు నీది కాదు, నీకు ఇంకేదో రాసుంది, నీ లోపల ఇంకేదో ప్రతిభ ఉంది, నీలో ఇంకా ఏదో ఒక కళ ఉంది అనేది ఖచ్చితంగా నువ్వే గుర్తించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రలోభాలకు గురవద్దు. ఇంట్లో తల్లిదండ్రులు ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటుందో, స్నేహితులు ఏమనుకుంటారో అని మీరు ఎప్పుడు కూడా అట్లా ఆలోచించకండి. ఆ పిల్లాడు చెప్తున్న మాట ఏంటంటే, 6వ క్లాసు ఆ విద్యార్థి ఇంట్లో ఫ్యామిలీ కూడా కొంత ప్రెజర్ పెడుతుందన్న, ప్రెజర్ పెట్టొద్దు, తల్లిదండ్రులు కూడా అమ్మ నాన్న కూడా మంచిగా చూసుకోవాలి, ఫెయిల్ అయితే ధైర్యం చెప్పాలి కానీ వాళ్ళను ఎత్తి పడవద్దు అని చెప్పేసి ఆ పిల్లాడు అనడం మనం చూసినాం.
తల్లిదండ్రులందరికీ కూడా, పేరెంట్స్ అందరికీ కూడా నేను నిజంగా చేతులు ఎత్తి మొక్కి మరీ చెప్తా ఉన్నా, మీరు దయచేసి మీ పిల్లలు ఇన్ కేస్ ఫెయిల్ అయితే వాళ్ళకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో, వాళ్ళకు ఎందులో జ్ఞానం ఉందో, వాళ్ళకు ఎందులో చేయాలన్న ఆసక్తి ఉందో అది తెలుసుకోండి. ఆ విధంగా ఆ దిశగా మీరు ఎంకరేజ్ చేయండి. ఏమొస్తుంది? కేవలం ఒక పేపర్లో, ఒక ఎగ్జామ్లో, ఒక మ్యాథ్స్లోనో, ఒక ఫిజిక్స్లోనో ఫెయిల్ అయ్యిందని చెప్పేసి సూసైడ్ చేసేసుకుంటున్నారు చిన్న పిల్లలు. స్కూల్ బంగళాల మించాలి దుంకేస్తున్నారు, ఇంట్లో ఎవరు లేని టైంలో ఫ్యాన్లు కూరబెట్టుకుంటున్నారు, ఆ ఫినైల్ గినైలు పురుగుల మందు దాగి చచ్చిపోతూ ఉన్నారు. అటువంటి పరిస్థితిని మీ పిల్లలకు మీరు తీసుకురాకండి. మొన్న ఒక అమ్మాయిని అడిగితే, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని అడిగితే ఆమె ఏమన్నదంటే, సొసైటీ ఏమనుకున్నా కూడా మన పేరెంట్స్ మనకు ధైర్యం ఇస్తే వాళ్ళు ఏం సూసైడ్ చేసుకోరన్నా, వాళ్ళు మంచిగానే ఉంటారు అని చెప్పేసి అన్నారు. అట్లా ఇంట్లో వాళ్ళు అయినోడు ఇచ్చే ధైర్యం అది అలాగా ఉంటుంది. నేను అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఇన్ కేసు మీ పిల్లలకి ఎవరైనా మీరు అనుకునే ర్యాంకు రాకపోయినా వాళ్ళు ఎగ్జామ్లో ఫెయిల్ అయినా కూడా మీరు భుజం మీద చేసి వాళ్ళకి ధైర్యం చెప్పి కౌగిలించుకొని దగ్గరికి తీసుకొని వాళ్ళకు దిశానిర్దేశం చేయండి తప్ప దయచేసి ఇబ్బంది పెట్టకండి. ఇక మరి వాళ్ళని కని పెంచిన పేరెంట్స్ ఎట్లా ఆలోచించాలని చెప్పేసి చూపెట్టే ప్రయత్నంగానే నేను మీకు ఆ వీడియో చూపించిన. సరే చూద్దాం. నీట్ పీజీ ఇంటర్న్షిప్ కట్ off తేదీ పొడిగింపునకు సుప్రీం నో చెప్పిందట. ఇక చూడాలి. ఇక NEET PG internship cut off తేదీకి పొడిగింపునకు సుప్రీం నో చెప్పిందట. సామాన్యుల పట్ల అట్లా ఉంటుంది, విద్యార్థుల పట్ల. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు బెస్ట్ అంటూ వెదిరే శ్రీరామ్ చేసిన వ్యాఖ్యల క్లిప్పింగు నిన్న మనం చూసినాము. ఈ వెదిరే శ్రీరామ్ అనేటైనే గతంలోనేమో బ్రహ్మాండమైనది కాళేశ్వరం, అద్భుతమైనది, ఇది ఇక అంగరంగ వైభవంగా కేసీఆర్ దీన్ని నిర్మించిండు, దేశానికి ఒక ఆదర్శం కేసీఆర్ కాళేశ్వరం అని అన్నాడు. అవి ఉన్నాయి నిజంగా. మొన్ననేమో కాంగ్రెస్ నుంచి కొంత ప్యాకేజ్ అందుకున్నాడా, లేకపోతే మరి ఇంకేమైనా జరిగిందా తెలియదు. కానీ వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసిరా, లేకపోతే ఈయన మనసు మారిందా, లేకపోతే ఈయనకు అప్పుడు కనిపించని తప్పులు ఇప్పుడే కనిపించినాయా తెలియదు. కానీ ఈ రకంగా వ్యాఖ్యలు అనడం, మొన్న పొగిడిండు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పొగిడిండు, వాళ్ళు ప్రతిపక్షంలోకి వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరంలో తప్పులు ఉన్నాయని చెప్పేసి ట్వీట్ చేయడం, ఆయన ఒక వీడియో క్లిప్ రిలీజ్ చేయడం కూడా చూసినాం. కాళేశ్వరం డ్యాము అవసరం అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త చూస్తున్నాం. సరే, ప్రచారం కోసం వచ్చిన కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఎమ్మెల్యే భూపతి రెడ్డిని కాంగ్రెస్ హామీలపై నిలదీస్తున్న గన్నారం గ్రామస్తులు. నిలదీస్తా తీసిరు దీని అవ్వ, ఇంక చెప్పులు తీసి మెడలు వేసేది ఉండే దండలు. నిజంగా తప్పే లేదు. ఇది ఎవడు బీఆర్ఎస్ వాడు రాని, బీజేపీ వాడు రాని, కాంగ్రెస్ వాడు రాని, ఏ పార్టీ వాడు వచ్చినా కూడా ఉట్టిగా నిలదీసుడు కాదు. అందితే కాలరాన్న గుంజాలి, వాని పైన కేతలు కింది గుంజాలి, ఇట్లా లాగి కిందికి, అప్పుడు కానీ బుద్ధి రాదు నాయకులకు. మనం బాంచన్ ద్వారా అంటే వాళ్ళు ఎందుకు ఏంటరా? నిజంగా జనాలు చాలా భయపడతారు అధికారంలో ఉన్నోడికి.